హలో, ఈరోజు నేను 15 to 20 మెంబర్స్కి గుత్తివంకాయ కూర చేస్తున్నాను. సో ఎలా చేస్తున్నాను అని చెప్పేసి వీడియో అయితే తీశాను. ఫస్ట్ మనం పల్లీలు అవన్నీ వేయించుకోవాలి. ఒకటి ఇక్కడైతే నేను అప్రాక్సిమేట్లీ 100 గ్రామ్స్ అలా తీసుకున్నాను పల్లీలు. సో దీంట్లోనే చెక్క, లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క అవన్నీ వేసేసి బాగా వేయించాలన్నమాట. సో పల్లీలు ఆల్మోస్ట్ ఒక 70% వేగిన తర్వాత ఇవి వేసేసి వేయించాలి. ధనియాలు, సో ధనియాల పొడి బదులు ధనియాలు వేసుకొని మిక్సీ పట్టుకుంటే అది ఫ్లేవర్ బాగుంటుంది. సో ఇక్కడ వచ్చేసి నువ్వులు యాడ్ చేస్తున్నాను. సో నువ్వులు కూడా అప్రాక్సిమేట్గా 50 గ్రామ్స్ అలా తీసుకున్నాను. సో అన్నీ బాగా డ్రై మంచిగా వేగిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ కొంచెము కొబ్బరి కూడా వేసుకుంటున్నాను. ఇది ఎండు కొబ్బరి. సో మీ దగ్గర ఉంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఎండు కొబ్బరినే ఉంది, సో నేను అదే వేసుకుంటున్నాను. సో దీని తర్వాత ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకోండి. ఆనియన్స్ కట్ చేసుకొని దాంట్లోనే అల్లము అదంతా మొత్తం పేస్ట్, పల్లీలు అవన్నీ ఉన్నాయి కదా, సో ఆ పేస్ట్ మొత్తము మిక్సీ పట్టేసుకొని పెట్టుకున్నాను. కొంచెము మిర్చి వేసి ఇంక ఉప్పు వేసి ఇక్కడ ఒక వాటర్లో ఉప్పు వేసి కొన్ని పాలేస్తున్నాను. పాలేయడం ఎందుకు అని అంటే వంకాయలు కట్ చేసిన తర్వాత బ్లాక్ అయిపోతూ ఉంటాయి కదా, సో బ్లాక్ అవ్వకుండా ఉండడానికి సో ఇలా కొన్ని పాలైతే పోసాను. నేను ఇదొక టిప్ చూసాను ఇన్స్టాగ్రామ్లో ఎక్కడో, సో అది ఒకసారి ట్రై చేద్దామని చేశాను. మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఆనియన్ పల్లీ పేస్ట్ అదంతా, సో అదంతా ఈ వంకాయలకంతా పట్టించి పెట్టాలన్నమాట. సో అన్నిటికీ కొంచెం లోపలికి ఎంత వెళ్తే అంత మొత్తం అన్నిటికీ నింపేసి పెట్టేసినాను అనమాట. ఈ వంకాయకి, గుత్తి వంకాయకి కొంచెము ఆయిల్ ఎక్కువ పడుతుంది. సో ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ తీసుకుని పోపు వేసేసుకున్నాను. కరివేపాకు అది అంతా పోపు వేసేసుకొని ఇక్కడ ఆనియన్స్ మళ్ళీ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఆనియన్ పేస్ట్ చేసాం కాబట్టి. ఇంకా ఇప్పుడు ఈ వంకాయల్ని ఆల్మోస్ట్ 90% అంతా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. సో దాని తర్వాత మళ్ళీ మనం పేస్ట్ వేసాక అంత వేగవు. సో అందుకని చెప్పేసి ఆయిల్లోనే 90% వరకు ఉడికించేసేయాలి. దాని తర్వాత కొంచెము మధ్యలో మధ్యలో ఇట్లా కలుపుతూ ఉండాలి, ఎక్కువ కలపొద్దు, జస్ట్ ఇలా టర్న్ చేస్తూ ఉండాలన్నమాట. 1-2 సార్లు అంతే, ఎక్కువైతే టర్న్ చేయొద్దు. దాని తర్వాత కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది ఫ్లేవరు.
సో ఇక్కడ నేను ఒక 1.5 స్పూన్ వేసాను. నేను అప్రాక్సిమేట్గా 15 to 20 మెంబర్స్కి చేస్తున్నాను అనమాట. సో అందుకని ఒక 1.5 వేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ అల్లం ముందే వేసాను కదా, సో అందుకే 1.5 సరిపోతుంది. సో ఇప్పుడు పసుపు, ధనియాల పొడి, కొంచెం ఇది గరం మసాలా యాక్చువల్లీ నేను వేసాను కొంచెము. తర్వాత కారం వేసి, ఇంకా ఇది కారం ఇదంతా కూడా ఆయిల్లోనే ఫ్రై చేయాలి. ఆయిల్లో కారం మసాలా అంతా కొంచెం బాగా వేగిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ ఇంకా పల్లీలు, ఆ పేస్ట్ వేయాలన్నమాట. ఆ పేస్ట్ వేసాక కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. వాటర్ యాడ్ చేసుకొని ఒక 10 to 15 minutes బాగా ఉడికించాను అనమాట. ఉడికించిన తర్వాత చింతపండు వాటర్ పోసుకుంటున్నాను ఇక్కడ. సో చింతపండు వాటర్ పోసుకున్నాక అప్రాక్సిమేట్గా 15 to 20 minutes మళ్ళీ ఉడకాలి. ఇది చాలా ప్రాసెస్ కొంచెం లెందీగా ఉంటుంది. ఆయిల్ మొత్తం బయటకు వచ్చే వరకు ఉడకాలి. సో నేను యాక్చువల్గా లాస్ట్ క్లిప్పింగ్ పెట్టలేదు, ఆయిల్ మొత్తం బయటకు వస్తుంది అనమాట. సో అప్పటి వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. Thank you.